బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తుని రాజా గ్రౌండ్లో రెడ్ కాయిన్స్ ఆఫ్ రాజా గ్రౌండ్ వారి ఆధ్వర్యంలో carrom board టోర్నమెంట్ నిర్వహించారు. ఈ టోర్నమెంట్లో ఎనిమిది జట్లు పాల్గొనగా విజేతగా ఎస్ఐ విజయబాబు అండ్ ప్రమోద్ జట్టు ప్రథమ స్థానం దక్కించుకుంది. ద్వితీయ స్థానంలో నవోదయ నాయుడు అండ్ విజయ్ నిలిచారు. carrom board టోర్నమెంట్ కి ముఖ్య అతిథిగా ముక్తార్ విచ్చేసి ట్రోఫీలను విజేతలకు అందజేశారు. విజేతలుగా నిలిచిన వారికి ట్రోఫీలను ముక్తార్ స్పాన్సర్ చేశారు.
రెడ్ కాయిన్ రాజా గ్రౌండ్ అందరి సభ్యులందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇక్కడ యాక్చువల్లీ ఏంటంటే మేము ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన తర్వాత గ్రౌండ్కి వచ్చిన తర్వాత అక్కడ ఆడుతూ ఉండేవారు. అప్పటి నుంచి మన రమేష్ గారు కానీ రెహమాన్ గారు కానీ ఈ ఈ క్యారమ్స్ ఈ స్పోర్ట్స్ వల్ల నాకు వీళ్ళందరూ పరిచయం అయ్యారు. అలాగే ఈ మనం మార్చాలి అనుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి డిఎస్డిఓ గారితో కూడా మాట్లాడి మళ్ళీ ఈ రూమ్స్ అంటూ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కొంచెం చాలా కొన్ని కొన్ని పెట్టిన స్టార్టింగ్లోనే టోర్నమెంట్ అనేది పెట్టడానికి చాలామంది అడిగారు. టోర్నమెంట్ పెడదామని ఒక గ్రూప్ స్టార్ట్ చేసాం. కానీ దగ్గర దగ్గర ఒక ఆరు నెలలు అవుతుందని చెప్పి ఆరు నెలల నుంచి జరిగిన టోర్నమెంట్ ఈ రోజు జరుగుతుందంటే అది ముక్తార్ బ్రదర్స్ వల్లే. ఎందుకంటే అది ఇనిషియేషన్ తీసుకోవడం అన్నది చాలా గొప్ప విషయం. ఎవరు కూడా ఇనిషియేషన్ తీసుకోవడానికి ఫాలోవర్ కింద ఉండాలనుకుంటున్న లీడర్ కింద ఉండాలంటే ఎన్నో రాళ్ళు కష్టాలు అన్నీ మొయ్యాలి, లేకపోతే భరించాలి. కాబట్టి నిన్న అనుకున్నది ఈరోజు సక్సెస్ఫుల్గా ఇది జరిపించినందుకు, అలాగే మనం కూడా ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఈ రెడ్ కాయిన్స్ దాంట్లో ఎంప్లాయీస్ కూడా మన మెయింటెనెన్స్ మాత్రం ఎంప్లాయీస్ మాత్రం నుంచి అడగండి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు మాత్రం వదిలేయండి. ఎందుకంటే ఈ రెండు వందలు మూడు వందలకి కోసం వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. తర్వాత దీనికి ఒక మనకి కావాల్సింది దీన్ని ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలంటే మనమే కాదు ఎక్కడన్నా ఒక అఫీషియల్గా ఒక టోర్నమెంట్ అని చెప్పేసి కండక్ట్ చేసి మనం కూడా బయట వాళ్ళు వచ్చి తర్వాత ఒకసారి పిల్లలకి అలా పెట్టడానికి ఆ లెవెల్కి తీసుకెళ్ళాలి. మనం మనం ప్రతి నెల ఆడుకోవడం మనకి మనకి కాదు, కానీ అది బయట టోర్నమెంట్లు పెట్టడం పిల్లలకి, తర్వాత పెద్దవాళ్ళకి, వెటరన్ ప్లేయర్స్కి ఆ ఏజ్ గ్రూప్స్లో ఆ టోర్నమెంట్ గ్రాండ్గా చేద్దామని చెప్పేసి ఒక ఆలోచన నేను ఆలోచిస్తున్నాను. దాన్ని కూడా మీ సభ్యులందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే మనం ఆడుకుంటే తెలియదు ఈ క్యారమ్స్ ఈ రోజుల్లో సోషల్ మీడియా మొబైల్స్తో ఉన్నటువంటి పిల్లల్ని మనం ఒక ఇటువైపుకి లాగించాలంటే లా లాగాలంటే కొద్దిగా ఇలాంటి ఏమైనా ఎంకరేజ్, వాళ్ళ ప్రైజ్ కొట్టడం వల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి, మనం వస్తూ ఉంటాయి.
ఈ దారి ఈ దారి. మంచి మార్గంలోకి వస్తారు, అంతా చెడు మార్గంలో ఉంటారు.
మనం ఏంటంటే నెక్స్ట్ లెవెల్ ఆ లెవెల్ తీసుకెళ్ళాం. మనం మనం వాడుకున్నా ఇప్పుడు వాడుకుంటూ ఉంటాం ఎవరు ప్లేయర్ ఏంటన్నది. అలాగే ముక్తార్ గారు, మన అహ్మద్ షా, తర్వాత వాళ్ళ బ్రదరు, వాళ్ళ నాన్నగారు ప్రైజ్లు ఇచ్చినందుకు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రమేష్ మాస్టర్ గురించి ప్రత్యేకంగా చెప్పాలని ఎంతో ప్లేయర్ అయినా కానీ పాపం ఈయనకి ఆయన ఆడరు, ఆయన ఏంటంటే స్పోర్ట్స్ వేరు, ఆయన గేమ్ వేరు, కానీ ఎంతో ఇంట్రెస్ట్గా అంటే ఆయన ఆడని కాదు, ఆట ఆట ఉండొచ్చు, కానీ ఆయన ఒక ఆయన క్రికెట్ మీద ఫోకస్ చేస్తూ ఉంటారు. కానీ టోర్నమెంట్కి సంబంధం అంటే ఎప్పుడు నేను చెప్పేసి ఆయన ఆడటం ఎప్పుడు చూడలేదు. కానీ ఇక్కడ టోర్నమెంట్ అనగానే ఒక మాస్టర్ అయ్యిండి కూడా చక్కగా సమోసాలు, డ్రింక్లు అవన్నీ మనకి ఏర్పాటు చేసినందుకు ఆయన కూడా మరొకసారి కృతజ్ఞతలు. అలాగే మరి టెన్షన్ అనేది ఈరోజు చాలా ప్రివేల్ అయింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చెయ్యి ఉడుకుతానే ఉంది, అసలు ఎవరో టెన్షన్ లేకుండా లేరు. ఈవెన్ ప్రతి ఒక్కరు డెడ్ అయ్యారు ఒక్కొక్క టైంలో. కానీ ఫైనల్ కూడా చాలా బాగా జరిగింది. మీ అందరికి కూడా మీ అందరికి కూడా మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మామూలుగా బాగా వెళ్తుంది, మామూలుగానే డెడ్ అవుతారు. సార్, మన గురించి ఎంత టైం వెచ్చించారు ప్రతి ఒక్కరు
ప్రతి ఒక్కరు కూడా వెచ్చించారు, ఇంట్రెస్ట్ గా చూశారు.
మన గురించి.
ఫైనల్ నిజంగా లార్డ్స్ లో వరల్డ్ కప్ కొట్టినంత అది విన్నింగ్ షాట్ నేను కొట్టడం నాకు కూడా చాలా. ఓకే, thank you అండి, thank you. Once again మనం ఏంటంటే ఈ లెవెల్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్దాం. మళ్ళీ ఇలాగే ఈ టోర్నమెంట్ కంటిన్యూ చేద్దాం. దీనికి కొన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఏంటంటే శుభ్రం చేయడం అన్నది కానీ కొన్ని కొన్ని చెత్త చెదారం ఇక్కడ వేసేస్తున్నారు. అలాంటి ఏ ఇది దాని కొద్దిగా నీట్గా, ఎందుకంటే మనం టూ అవర్స్ ఇక్కడ స్పెండ్ చేస్తున్నామంటే హైజీనిక్గా ఉండకపోతే మనకి ఈ స్మెల్ కానీ ఇది కానీ, తర్వాత కరెంట్ పోవడం ఒకటి, చిన్న ఇన్వర్టర్ ఏదైనా చేసుకోవడం, అలాంటి ఏదైనా కొద్దిగా డెవలప్మెంట్ చేస్తే మనకు కూడా ఆహ్లాదంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా దాన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.